నెల్లూరు రూరల్లో వైసీపీకి షాక్ తగిలింది. మైనార్టీ నేతలు వైసీపీని వీడి టీడీపీలో చేరారు. వీరిని సాదరంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆహ్వానించి వీరిని పార్టీలో జాయిన్ చేసుకున్నారు. మాజీ బారాషహీద్ దర్గా చైర్మన్ ఇస్మాయిల్, సర్దార్ అలీలు పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరితో పాటు మైనార్టీ నేతలంతా వైసీపీలో జాయిన్ అయినట్టు ప్రకటించారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు ఇస్మాయిల్ ఖాద్రి, కంతరాలి వీరిద్దరూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా సంతోషం. ఇస్మాయిల్ ఖాద్రి గతంలో బారాషహీద్ దర్గా కమిటీ చైర్మన్గా పనిచేసి ఉన్నారు. అదేవిధంగా కంతరాలి జిల్లా సహకార బ్యాంక్ డైరెక్టర్గా, జిల్లా మార్కెటింగ్ సొసైటీ డైరెక్టర్గా పనిచేసి ఉన్నారు. వీరిద్దరితో నాకు అనేక సంవత్సరాలుగా అనుబంధం ఉంది. అయినా గతంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా జరిగిన తర్వాత వీరు అక్కడే ఉండిపోయారు. ఎట్టకేలకి ఈనాడు మంచి మనసు చేసుకుని ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న సంక్షేమం, అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి కోసం వారు తీసుకున్న చర్యలు అన్నీ కూడా నచ్చి వారిద్దరు కూడా తెలుగుదేశం పార్టీలో చేరతామని వచ్చారు. వారిద్దరికీ అటు ఇస్మాయిల్ ఖాద్రికి, కంతరాలికి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాధారణంగా స్వాగతించడం జరిగింది. అదేవిధంగా మరో నాలుగు రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వివిధ వార్డుల్లో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరే కార్యక్రమం కూడా ఉండబోతుందని తెలియజేస్తూ, అటు ఇస్మాయిల్ ఖాద్రి కానీ కంతరాలి కానీ ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి నాయకులు అందరితో కలిసి ఎక్కడికక్కడ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ఒక పటిష్టమైనటువంటి యంత్రాంగంగా తీర్చిదిద్దేదానికి వాళ్ళు అన్ని రకాలుగా సహకరిస్తారని, వాళ్ళు అన్ని రకాలుగా కూడా స్థానిక ఎమ్మెల్యేగా నేను ప్రోత్సహిస్తానని, అందరూ కలిసి ఒక్క తాటి మీద వచ్చే స్థానిక ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వందకి వంద శాతం ఇరవై ఆరు డివిజన్లు, పద్దెనిమిది పంచాయతీలు, పన్నెండు ఎంపీటీసీలు, ఒక జడ్పీటీసీ అవన్నీ కూడా వందకు వంద శాతం తెలుగుదేశం పార్టీ గెలిచే విధంగా మనం అందరం కూడా కష్టించి పనిచేయాలని చెప్పని.
ఈరోజు నేను రెండు వేల పద్నాలుగు నుంచి మా శ్రీధర్ అన్నతో ప్రయాణం చేస్తున్నాం. కానీ పరిస్థితుల వల్ల, అంటే మనం ఏ దేవుళ్ళు కాదు, మనం మానవ సహజంగా తప్పు చేస్తాం. ఈసారి నేను సార్కి చెప్తున్నా, ఒక తప్పు జరిగిపోయింది, మనమే దేవుళ్ళం కాదు. అందుకని మనసు పూర్తిగా నేను మన కోటంరెడ్డి శ్రీధర్ గారి నాయకత్వంలో పనిచేస్తానని, అట్నే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా గిరిధర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేసుకుంటానని చెప్పి మీ మీడియా మిత్రుల సభాముఖంగా
అన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి మేము ప్రయాణం చేస్తా ఉన్నాం. అలాగే అలాగా అన్నతో మాకు ఉంది. దానికోసం అన్నతో కలిసి ప్రయాణించాలని చెప్పి నిర్ణయించాం.